హలో నమస్కారం, welcome to my YouTube channel Nagini Bujjamma. అందరికీ నమస్కారం అండి. ఎట్లున్నారు? మస్తున్నారులే. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఆరు గంటలకి అయితే జొన్నమడి దగ్గరకు అయితే వచ్చాము. ఎందుకంటే చిలకలు పోతున్నాయి అని చెప్పేసి జొన్న కంకులు అయితే పట్టినాయి. ఇంకా ఇప్పుడే అన్నమాట కావిలు ఉండాల్సింది. ఇంకా పాలెన్ను పట్టే టయానికైతే మస్తు రామచిలకలే తింటాయి అన్నమాట ఎక్కువ. నాకు తెలిసింది అదే. ఇంకా మీకేమైనా ఏ పక్షులైనా జొన్న గింజలు తింటాయి అని తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నాకైతే తెలియదు. నాకు తెలిసిందైతే రామచిలకలు తింటాయి అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఎన్ను పట్టినప్పుడే అయితే పాల గింజలు పడతాయి కదా, అప్పుడే అయితే మస్తు తింటాయి. ఇప్పుడైతే ఎన్నులు అయితే ఒక రకంగా అయినాయి, కాల్చుకోవడానికి కానీ ఉడకబెట్టుకోవడానికి కానీ పనికొస్తాయి అన్నమాట. ఇప్పుడైతే గింజలు బలిచినాయి అన్నమాట లోపల. జొన్న మడికి పక్కకే అయితే పత్తి చెట్లు పెట్టారు వేరే తాత వాళ్ళు. ఇదిగో చూడండి పత్తి చెట్లు ఎలా ఉన్నాయో. ఇంకా ఈ సాలు చాలా ఇసురుగా ఉంది అని చెప్పేసి మా పిన్ని అయితే కొత్తిమీర ధనియాలైతే ధనియాలకైతే చల్లిందన్నమాట. మొత్తము పూత మీద ఉన్నది చూడండి ఎలా ఉన్నదో, మస్తున్నది కదా. అస్సలు గడ్డి అయితే విపరీతంగా పడినింది. అదే అప్పుడే ఒక రోజు అయితే నేను వచ్చాను, మస్తు గడ్డి అయితే ఉన్నది. అస్సలు సగం సగానికి పైన కొత్తేసింది అన్నమాట కొత్తిమీర కూడా. ఆ గడ్డిని సాధించలేక మస్తు గడ్డి పడినింది. ఇందులోనే పిన్ని ఎర్రగడ్డలు గన మొత్తం పెట్టినింది, చిన్న ఎర్రగడ్డలు. ఇంకా బాబాయి గడ్డి మందు కట్టేసి చనిపోయినాయి అన్నమాట మొత్తము. అదిగో ఇక్కడైతే కొంచెం ఉన్నాయి చూపిస్తా. ఇదిగో చూడండి ఇక్కడ ఉన్నాయి కదా చిన్న ఎర్రగడ్డలు. గెంజి ఎర్రగడ్డలు వేరు, చిన్న ఎర్రగడ్డలు వేరు, మళ్ళీ ఉల్లి ఎర్రగడ్డలు వేరు. ఇందులో కూడా ఎర్రగడ్డల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, చూపిస్తాను మీకు. మేమైతే ఉల్లిత్తనాలు చల్లినాము, గడ్డి అయితే పెరకాలి. అదిగో కొత్తిమీర ఇక్కడ మొత్తం కొత్తేసింది. అక్కడ ఎట్లుండిందో ఇక్కడ కూడా అట్లనే పోసింది ధనియాలు. ఇంకా గడ్డిని సాధించలేక మొత్తం కొత్తేసింది, చూస్తున్నారా? ఆడ ఆడ చనిపోయినాయి, ఆడ ఆడ ఉన్నాయన్నమాట చారెర్రగడ్డలు. అదిగో ఇక్కడ బంతి పూల చెట్లు ఉన్నాయి చూడండి ఎంత మస్తున్నాయో. రెండే రెండు చెట్లు పెట్టింది మా పిన్ని. రెండు మొలకలు ఆడ చిక్కినాయి నాకైతే తెలియదు. మస్తున్నాయి కదా, పింక్ కలర్వి, ఆరెంజ్ కలరు సూపర్ ఉంటాయి. అదిగోండి అక్కడొక్కటి ఇక్కడొక్కటి.
మా పిన్నిని ఒకటి అయితే ఇత్తనానికి అడుగుతాను ఆ బంతి పువ్వు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పుతున్నాయి, అస్సలు తిరుగుడే ఎక్కువైపోయింది. ఇంకా అటుపక్క బావున్నాడు ఆ చివరిలో, అదిగో అక్కడున్నాడు బావ చివరిలో. ఇప్పుడైతే చిలకలు కొరికినవి కూడా చూపిస్తా మీకు. కంకులు ఎలా తినేస్తాయో వలుచుకొని మంచిగా పైన పొట్టు తీసుకొని మరీ ఎంత మంచిగా తింటాయో చూపిస్తాను ఉండండి. అక్కడ ఉన్నదన్నమాట ఆ చివరిలో తిన్నాయి ఎన్నులైతే. ఇదైతే ఎయిట్ త్రిబుల్ త్రీ అన్నమాట సీడు, మంచిగా దిగుబడి వచ్చింది. వరిమడి వేస్తే జీనగలతో బాధ, జొన్నమడి వేస్తే రామచిలుకలతో బాధ అన్నమాట. ఇవి రెండే తింటాయని నాకు తెలుసు. ఇంకా ఏమైనా పక్షులు తింటాయేమో చెప్పండి. ఇంకా అంటే మనము నీళ్ళు ఎక్కువ వేసేసి ఉంటే కొంగలు అయితే పురుగుల కోసం వస్తాయన్నమాట. నీళ్ళ మీదకి పురుగులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి అప్పుడు కొంగలు వస్తాయి తెల్లవి. దున్ దున్నేటప్పుడు కానీ ఏమైనా పంట నీళ్ళ మీద ఉన్నప్పుడు నీళ్ళు ఎక్కువ పెట్టేసి ఉంటాం కదా, వరిమడి కానీ రాగు రాగి పగిలి నాటేటప్పుడు, అలాంటప్పుడు అయితే మస్తు ఇవి వస్తాయి కొంగలు. ఈ పత్తి చేనులో ఎన్ని ఎన్ని రకాలు పెట్టిందో చూస్తున్నారా? అదిగో ఇక్కడ అలసింది చెట్టు ఉంది చూస్తున్నారా? అలసందలు, బొబ్బర్లు అంటారు తెలంగాణలో, మేమైతే అలసందలు అంటాం. ఇక్కడ నువ్వులు ఉన్నాయి, నువ్వుల చెట్లు కూడా పెట్టింది మా పిన్ని. వాము ఇదిగో ఇక్కడ నువ్వులు, ఇది వచ్చి కొత్తిమీర, దాని పక్కన ఉన్నది వచ్చేసి నువ్వుల నువ్వుల చెట్టు అన్నమాట. పల్లెలో అంటే అన్నీ మనమే పండించుకోవచ్చు. చెప్పనా ఇప్పుడు ఎన్ని రకాలు పెట్టిందో మా పిన్ని పత్తి చెట్లల్లో? నువ్వులు, కొత్తిమీర, అలసందలు, పత్తి గింజలు, బంతిపూలు, చిన్నేరగడ్డలు అన్నీ పెట్టింది ఫ్రెండ్స్. చూస్తున్నారా? పత్తి అంటే ఇక్కడ ఒక్కతానే కాదు, ఇంకా అక్కడ ఎగవ ఇంకొక దొంపు ఉన్నదన్నమాట. రెండు దొంపులు పెట్టినారు అక్కడ, ఇంకా పెద్ద దొంపు, ఇదైతే చిన్నది, అక్కడ పెద్దది ఉన్నదన్నమాట.
ఆడే ఆ చింతమాని కింద ఎక్కువ తినేస్తాయి, ఆ చింతమాని కింద ఈ చింతమాని కింద, అటుపక్క చింతమాని ఇటుపక్క చింతమానే.
రాలేదు లేడా.
చెట్లో కూర్చుంటాయి. ఇంకా చెట్లు లేవు కాబట్టి చెట్లు పేరుకేసినారు యాప చెట్లు గున. ఇంకేడో చిన్న మలకలేస్తుంది యాప మలక. వేప చెట్టు. ఆ పక్షి ఆ గువ్వలు తినవు కదా జొన్నలు, రామచిలకలే తింటాయి. అది ఆ గువ్వలు తినవు. అవి పైన పురుగులు ఏమన్నా ఉన్నాయేమో అని వస్తున్నాయి కదా, మిడతలు. చూడండి ఫ్రెండ్స్, జొన్న కంకిని ఎలా చీల్చుకొని పైన పొట్టంతా తీసుకొని ఎలా తినేసిందో చూస్తున్నారా? ఇదిగో ఇక్కడ ఇంకా ఉన్నది ఉండండి చూపిస్తా. అదైతే పడిపోయింది అనుకో. ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా చూడండి, పైన పొట్టు తీసుకొని ఎలా తిన్నాయో అలా వలుచుకొని తింటాయి అన్నమాట రామచిలకలు మంచిగా కూర్చొని కంకుల మీద. అబ్బా ఈ గడ్లో పోవాలంటేనే భయం వేస్తుంది అండి. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా తిన్నాయో. పెరుక్కున్నాను, చూపిస్తాను చూడండి ఎలా తిన్నదని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తిన్నదో, గింజలు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. నాన్న ఎత్తి నాన్న పొట్టుది, చిలకలు తినేసింది చూడు ఎంత బాగా తినేసినాయి వలుచుకొని పైన తొక్కు తీసుకొని. ఇంకా పాల గింజలే ఉన్నాయి, అంటే ఓ రకంగా అయినాయిలే కదా, చూపించు. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఇలా ఉన్నాయి. ఇంకా ఈ జొన్న మడికి కావలి చేయకంటే మొత్తం తినేసి, మొత్తం ఏం తినవలే, దానిలో భాగం అవి తింటాయి, మన భాగాన్ని మనకు ఉంచేస్తాయి. భూమాతకి ఎన్ని పోవాలో పోతాయి, పక్షులు గువ్వలు ఎన్ని తినాలో తింటాయి, ఇంకా మిగిలింది మనకన్నమాట. అందుకే అంటారు పెట్టిన పంట పెట్టిన పుట్టిన బిడ్డల్లా మనకే దక్కాలంటే దక్కదు అని చెప్పేసి. అందుకే అన్నారు పెద్దలు ఆ సామెతని కదా. మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.